హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి Monday morning first video release అవుతుంది మన ఛానల్లో, మీ అందరికీ తెలుసు కదా. అయితే ఈ రోజు అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి నేను ఏమి ఇవ్వబోతున్నాను, ఈ రోజు వచ్చేసరికి మంచి భారీ భారీ clearance sale and two piece and three piece sets అనమాట. ఆఫీస్ వేర్, అలానే కొంచెం అంటే కొంతమంది ఏంటంటే టూ పీస్ అండ్ త్రీ పీసే వేసుకుంటారు రెగ్యులర్ టాప్స్తో కంపేరబుల్. అలాంటి వాళ్ళందరికీ ఈ వీడియో చాలా బాగుంటుందండి. అండ్ మనకి అన్ని ప్రైజెస్ తగ్గించి చాలా మంచి కలెక్షన్ అయితే ఇచ్చారండి. సింగిల్ డ్రెస్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మంచి కలెక్షన్, డీటెయిల్స్, ప్రైస్ అన్ని వీడియోలో అయితే చక్కగా స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఫోన్ నెంబర్ కూడా మీకు అయితే స్క్రోల్ అవుతూ ఉంటుంది. షాప్ నెంబర్ నలభై ఐదు అండి. మన Guntur వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉంటుంది. ఏ బ్లాక్లో ఉంటుందండి మన అనంతలక్ష్మి రెడీమేడ్స్. ఎన్నో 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 అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి అయితే మనమైతే వీడియోస్ అనేది రిలీజ్ చేసాము. చాలా మంచి, అంటే ఏంటంటే మీకు ఒకటే చెప్పాలి, వీళ్ళ దగ్గర నుంచి బెస్ట్ జెన్యున్ షాప్ అండ్ మంచి రిసీవింగ్ ఉంటుంది. అండ్ కస్టమర్ ఎవ్వరూ ట్రబుల్ అవ్వకూడదని చాలా చక్కగా జెన్యూనిటీగా ఉంటారనమాట. కలెక్షన్ కానీ ప్రైజెస్ కానీ చాలా బాగుంటాయి, మిస్ చేసుకోవద్దండి. ఈరోజు అయితే మాత్రం భారీ క్లియరెన్స్ సేల్ అనమాట. సో లేట్ చేయకుండా కలెక్షన్ డీటెయిల్స్లోకి
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నామండి. ఇది చాలా మంచి వీడియో అండి. ఎందుకంటే రెండు వీడియోస్ మీరు చూశారు, చాలా బాగా ఆదరించారు. అన్ వాటిలో భాగంగా ఇప్పుడు వచ్చేసి మనకు అన్ని టూ పీస్ సెట్స్ అండి. అన్ని ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ దాకా వస్తాయి మీకు. మీకు వీడియో కొంచెం వివరంగా వినండి. సైజెస్ అవి మీకు ఒక్కొక్కళ్ళు ఏంటంటే సైజ్ అడగట్లేదు, ఏ పడితే పెట్టేస్తున్నారు. అట్లా కాకుండా కొంచెం క్లియర్గా సైజెస్ వినండి. మేము మెన్షన్ కూడా చేస్తున్నాం సైజెస్ మీకు. మీకు అవన్నీ ఇప్పుడు వచ్చేసి అన్ని two piece, three piece sets అండి. టూ పీస్ ఉంటే టూ పీస్, త్రీ పీస్ ఉంటే త్రీ పీస్. చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. ఎందుకంటే ఉన్న స్టాక్ అంతా క్లియర్ చేసేస్తున్నాము. శ్రావణ మాసంలో కూడా ఆషాఢ ఆఫర్లు కంటిన్యూ అవుతున్నాయి మీకు. ఇది వీడియోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number forty five అండి. వీడియోకి వెళ్దాం. చూడండి, ప్యూర్ బాందిని మీకు ఒరిజినల్ రియాన్ క్లాత్ లో వస్తుంది. సూపర్ రియాన్ ఉంటుంది. టూ పీస్ సెట్ వస్తుంది. ఇగో చూడండి, ఇక్కడ నెక్ దగ్గర ఏ డిజైన్ అయితే ఇచ్చాడో అదే design palazzo, semi palazzo pant వస్తుంది మీకు. ప్రైస్ వింటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. హోల్సేల్ వాళ్ళు కూడా ఇవ్వలేరు మీరు, అంత తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను మీకు. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ కేవలం మూడు వందల యాభై రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్లో మూడు వందల యాభై రూపాయలు మీకు అద్రిపోయే డిజైన్ వస్తుంది మీకు. ఇదే బాందినీలో మీకు ఇదే రెడ్ కలర్ లో త్రీ డిజైన్స్ వచ్చినాయి మీకు. డిజైన్స్ కూడా చూపిస్తాను చూడండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి మీకు. చాలా మంచి మోడల్స్ ఉన్నాయి మీకు. డిఫరెంట్ స్టైల్ వస్తుంది మీకు. ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు. ఇప్పుడు నేను చూపించేయండి మీకు double X L size only red అండి. రెడ్ లోనే మీకు బాందిని సైజెస్ వస్తుంది మీకు. ఇదిగో చూడండి, ఇది వచ్చేసి మనకి మళ్ళీ చెప్తున్నాను, ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి. మీకు మీకు వివరంగా చూపిస్తాను. ఇది L size, L size with top with pant తో వస్తుంది. ఇదిగోండి, సెమీ ప్లాజో ప్యాంట్ వస్తుంది మీకు. ఫుల్లీ షేప్డ్ ఇది మీకు. ఇందులోనే ఇంకొక సైజ్ వస్తుందండి మీకు. మీరు సైజెస్ కూడా నేను మెన్షన్ చేస్తున్నానండి. ఇది కూడా మీకు ఎల్ ఎక్స్ఎల్ అండి. సూపర్ గా ఉంటుంది. ఓన్లీ రెడ్ కలర్ మీద మీకు ఇదిగోండి ఎల్, ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది. ఎల్ ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటుంది మీకు. ఫుల్ క్రషింగ్ క్లాత్ వస్తుంది. ఒకసారి ఐరన్ చేయించుకుంటే మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు వైట్ ప్యాంట్ సేమ్ డిజైన్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి మూడు వందల యాభై రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది.
ఈ రెండు సైజులు ఎల్ అండి. మీకు మళ్ళీ చెప్తున్నాను, రెండు సైజులు ఎల్ సైజు. ఇది ఎల్, ఇవ్వండి, ఇది ఎల్ సైజే. ఇది వచ్చేసి మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజులో కూడా వస్తుంది మీకు ఇది. ఇది వచ్చేసి ఎల్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్. వివరంగా మే సైజెస్ కూడా మెన్షన్ చేస్తున్నానండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఏదైనా తీసుకోండి, మూడు వందల యాభై రూపాయలు మాత్రమే, మీకు షిప్పింగ్ అదనంగా ఉంటుంది. ఇది కూడా మనకి త్రీ ఫిఫ్టీలోనే వస్తుందండి. సూపర్ ఉంటుంది. సెట్ టు సెట్ మీకు కొత్తగా వచ్చిన సెట్ టు సెట్ ఇస్తాను మీకు ఇది. ఒకసారి కలర్ చూసుకోండి, మంచి డార్క్ కలర్ వస్తుంది. ప్యాంట్ కూడా సూపర్గా ఉంటుందండి. ప్లెయిన్ ప్యాంట్ ఎవరండి, మీకు ఫుల్ డిజైన్ ప్యాంట్ వస్తుంది. ఎల్ సైజ్, ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళకి సెమీ ప్లాజో ప్యాంట్ వస్తుంది మీకు. చూడండి, ఎంత హెవీ సెమీ ప్లాజో ప్యాంట్ వస్తుంది. ఫుల్లీ సైజ్ అండి, ఇంత ఫుల్ కంఫర్ట్ సైజ్ వస్తుంది మీకు. చాలా తక్కువ ప్రైస్ అండి, మూడు వందల యాభై రూపాయలు. హోల్సేల్ రేట్ కన్నా తక్కువ ఇస్తున్నాను మీకు ఇది. ఎందుకు ఇస్తున్నాం అంటే మనకి క్లియరెన్స్ అండి, ప్యూర్ క్లియరెన్స్ సేల్లో ఉంటుంది మీకు. క్లాత్ చూసుకోండి. ఎల్ సైజ్, ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళకి మీకు ఇందులో మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఇస్తున్నానండి. సెట్ టు సెట్ వచ్చేసింది మీకు ఇది. చూడండి, టాప్ ఇది, దీని తర్వాత ప్యాంట్ ఇది. ఇలా మీకు డిఫరెంట్ ప్యాంట్ వస్తుంది మీకు. దాని తర్వాత మంచి రెడ్ కలర్ అండి, చెర్రీ రెడ్ కలర్ వస్తుంది. దీని ప్యాంట్ కూడా చూపిస్తాను మీకు, సూపర్ గా ఉంటుంది. టాప్ విత్ ప్యాంట్ మ్యాచింగ్స్ కూడా కరెక్ట్ మ్యాచింగ్స్ ఇస్తారండి మీకు. దీని తర్వాత వచ్చేసి ఇదిగోండి ఈ కలర్ మీకు. ఇట్లా different different colours, different different shades వస్తాయి మీకు. సూపర్ గా ఉన్నాయి మోడల్స్ అయితే మొత్తం మొత్తం మీకు కేవలం మూడు వందల యాభై రూపాయలు, చాలా తక్కువ ప్రైస్ అండి. కేవలం మూడు వందల యాభై రూపాయల్లో మీకు టాప్ విత్ ప్యాంట్ వస్తుంది. ఎక్సెల్ సైజ్ వాళ్ళు ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటుంది మోడల్ వచ్చేసి మీకు. త్రీ ఫోర్త్ టాప్ వస్తుంది, సెమీ ప్లాజో ప్యాంట్ వస్తుంది. ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళు ప్రిఫర్ చేయండి, మీకు చాలా బాగుంటుంది. క్లాత్ వచ్చేసి మీకు ఫుల్ ప్లాజో ప్యాంట్ అండి. మీకు సెమీ ప్లాజో టైప్ కాకుండా మంచి ప్లాజో ప్యాంట్ వస్తుంది మీకు ఇది. చూడండి, ఇంత ఫుల్ ప్లాజో వస్తుంది మీకు ఇది. చూసారా, మీకు ఫుల్ ప్లాజో ప్యాంట్ అండి. ప్లాజో కొనాలంటేనే మీకు three hundred three fifty rupees పడుతుంది. మనము టాప్ విత్ ప్లాజో ప్యాంట్తో ఇచ్చేస్తున్నాము కేవలం మూడు వందల యాభై రూపాయలు అండి. దీంట్లో కూడా మనకి త్రీ కలర్స్ మ్యాచింగ్ వచ్చిందండి. సూపర్ కలర్స్ మ్యాచింగ్ వచ్చింది. ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళు ప్రిఫర్ చేయండి. రఫ్ అండ్ టఫ్ యూస్ కంటే మాత్రం మీకు అస్సలు మిస్ చేసుకోవద్దండి. సూపర్గా ఉంటుంది సెట్ వచ్చేసి మీకు. మంచి కలర్ మ్యాచింగ్ ఉంది, చిన్న చిన్న డిజైన్స్ మారుతూ ఉన్నాయి. కలర్ చాయిస్ చేసుకోండి. ప్లాజో ప్యాంట్తో పాటు వస్తుంది మీకు. Colour combination M size, L size వాళ్ళు ప్రిఫర్ చేయండి. కేవలం కేవలం మూడు వందల యాభై రూపాయలు, కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఈ ప్రైస్కి మనకి ఓన్లీ టాప్ రావట్లేదు, సపరేట్గా కొనాలన్నా కూడా మీకు చాలా కాస్ట్ అవుతుంది. మనం సెట్ టు సెట్ మూడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాము. ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళు ప్రిఫర్ చేసుకోండి. ఇది వచ్చేసి సూపర్ మోడల్ అండి. చాలా సార్లు మన వీడియోస్ కూడా పెట్టాము, చాలా సార్లు మన దగ్గరికి వచ్చింది, మళ్ళీ రిపీట్ వచ్చింది. ఈసారి చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. టాప్ విత్ స్కర్ట్ మోడల్ అండి మీకు ఇది. చాలా చాలా సార్లు అమ్మాము మనం ఇది. చాలా బాగుంది. ఇదిగోండి, ఇట్లా వస్తుంది మీకు స్కర్ట్ వచ్చేసి. ఈసారి ఎంత తక్కువ ప్రైస్ అంటే మీరు ఆశ్చర్యపోతారు. మూడు వందల యాభై రూపాయల్లో వచ్చేసిందండి మనకి స్కర్ట్ విత్ టాప్. చూసారా, మీకు స్కర్ట్ విత్ టాప్ వచ్చేసింది. ఎల్ ఎక్స్ఎల్ సైజులో వచ్చేసింది మీకు. మంచి కలర్ కాంబినేషన్లో వచ్చింది. చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దండి. మంచి మోడల్స్ ఈసారి మాత్రం చాలా మోడల్స్ మంచి మంచి వచ్చినాయి. Two piece, three piece sets మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి మీకు.
కేవలం కేవలం మూడు వందల యాభై రూపాయల. కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత డస్టీ కలర్ మీద మీకు ఇంత డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. దీనికి తోడు మంచి నావీ బ్లూ స్కర్ట్ ఇచ్చాడు. ఇది సపరేట్ గా జీన్స్ మీద వేసుకోవచ్చు, వీటి మీద షార్ట్ టాప్స్ వేసుకోవచ్చు అండి. స్కర్ట్ మీద చాలా బాగుంది. కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. టాప్ విత్ స్కర్ట్ వస్తుంది, ఎల్ ఎక్సెల్ సైజ్. ఇప్పుడు నుంచి వచ్చేసి మీకు త్రీ పీస్ సెట్ వస్తాయండి. చాలా చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. ప్రైస్ కూడా చెప్పేస్తున్నాను, నాలుగు వందల యాభై రూపాయలండి. మీకు హోల్సేల్లో కూడా ఈ ప్రైస్ దొరకదండి. కాబట్టి మనం తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నాం మీకు. ఇది చూడండి, ఇది కూడా మీకు ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది. సెమీ ప్లాజో ప్యాంట్ వస్తుంది, సేమ్ కాంబినేషన్ ప్యాంట్ అండి. చూసారా కదా మీకు కాంబినేషన్ ఎలా ఉంది. మీకు సెట్ టు సెట్ వచ్చింది. మీకు చున్నీ కూడా చూపిస్తాను. చున్నీ కూడా మీకు సూపర్ బుట్టా చున్నీ వస్తుంది. చూడండి, ఇలా చున్నీ వన్ సైడ్ చున్నీ వస్తుంది మీకు. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు. మోడల్ అయితే మీకు సూపర్ గా ఉందండి, సూపర్ గా ఉంది మోడల్ వచ్చేసి మీకు టాప్ ప్యాంటు చున్నీ. వీటిల్లో మీకు కలర్స్ కూడా వచ్చినాయి. మీకు కలర్స్ కూడా చూపిస్తాను. ఫస్ట్ టాప్ చూడండి, మీకు చాలా బాగుంది టాప్ వచ్చేసి మీకు. ఇందులో కలర్స్ చూడండి, మీకు ఎల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇందులో మీకు గ్రీన్ కలర్ అండి, సూపర్ గా ఉంది గ్రీన్ కలర్, మంచి డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది. దీని తర్వాత స్కై బ్లూ కలర్ అండి, మీకు సూపర్ గా ఉంది స్కై బ్లూ కలర్ కూడా మీకు. టాప్ ప్యాంటు చున్నీ ఎల్ ఎక్స్ఎల్ సైజ్ మీకు ఎల్ ఎక్స్ఎల్ సైజ్ లో టాప్ ప్యాంటు చున్నీ ఇస్తున్నాను మీకు కేవలం నాలుగు వందల యాభై రూపాయలకి. ఇంత తక్కువ ప్రైస్ లో మీకు ఓన్లీ టాప్ కూడా రాదండి. త్రీ పీస్ సెట్ ఇస్తున్నాం మనం ఎల్ ఎక్స్ఎల్ సైజ్ లో. మీకు ఎల్ ఎక్స్ఎల్ సైజ్ లోనే ఇంకొక సూపర్ డిజైన్ వచ్చిందండి మీకు. ఎక్సలెంట్ డిజైన్ మీకు చూడండి, ఫుల్ క్రషింగ్ క్లాత్ లో వస్తుంది. ఒకసారి ఐరన్ చేసుకుంటే చాలా బాగుంది మనకి. ఇదిగోండి, ఇది సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది, యాజ్ యూజువల్ సేమ్ చున్నీ వస్తుంది మీకు. ఇది నాలుగు వందల యాభై రూపాయలు అండి. ఇంత తక్కువ ప్రైస్ లో మీకు సేల్స్ చేసుకునే వాళ్ళకి కూడా ఇంత తక్కువ దొరకవండి మీకు. మన దగ్గర ఏంటంటే క్లియరెన్స్ సేల్ లో భాగంగా మనం ఇచ్చేస్తున్నాము, సెట్స్ కూడా ఇచ్చేస్తున్నాం మనం, త్రీ పీస్ సెట్స్ మీకు ఇంత తక్కువ ప్రైస్ లో. చూసారు కదా ప్రైస్ చూసారు కదా, మీకు నాలుగు వందల యాభై రూపాయలకి మంచి టాపే రాదండి. అలాంటిది మనం త్రీ పీస్ సెట్ ఇస్తున్నాం, టాపు ప్యాంటు చున్నీ. మీకు ప్యాంట్ కూడా టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుందండి. ఎం సైజ్ ఎల్ సైజ్ లోనే తీసుకోమంటున్నాం మీకు. మంచి క్వాలిటీతో పాటు ఉంది మీకు. కలర్స్ వచ్చినాయండి దీంట్లో, టూ కలర్స్ కూడా ఉన్నాయి మీకు. ఇదిగోండి, ఇదొక కలర్ వస్తుంది, అదొక కలర్, టూ కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది మీకు. కేవలం నాలుగు వందల యాభై రూపాయలండి, మంచి ప్రైస్ లో వస్తుంది మీకు. M size, L size, X L size ఏ సైజ్ లోనే తీసుకోవచ్చు మీకు. మంచి వాషబుల్కి అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది. నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. త్రీ పీస్ సెట్ వస్తుందండి మీకు. టాప్ ప్యాంటు చున్నీతో పాటు వస్తుంది. వన్ సైడ్ చున్నీ మంచి గ్రీన్ కలర్ తో వస్తుంది. ఎంఎల్ ఎక్స్ఎల్ లో ఇంకొక మోడల్స్ ఉన్నాయండి. సింగిల్ పీసెస్ ఉన్నాయి. సింగిల్ పీసెస్ కూడా మీకు నాలుగు వందల యాభై రూపాయలకి ఇచ్చేస్తున్నాను. సెట్స్ లో కావాల్సిన సెట్స్ లో తీసుకోండి. ఇవన్నీ మీకు సింగిల్ పీసెస్ అండి. చూడండి, మీకు టాప్ ప్యాంటు చున్నీ మొత్తం మీకు వివరంగా చూపించేస్తున్నాను. కలర్స్ ఉన్నాయి మీకు, ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఫోర్ కలర్స్ కూడా చూపించేస్తున్నాను చూడండి. డిజైన్స్ కొంచెం చిన్న చిన్న మార్పులు ఉంటాయి మీకు. ప్రతిదీ ఓపెన్ చేసి చూపించలేము కాబట్టి మీకు డిజైన్ చూపిస్తున్నాను చూసుకోండి. ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ మీకు మీకు వచ్చేసి ఇవన్నీ ఎంఓఎల్ ఎక్స్ఎల్ సైజులు అండి.
కేవలం నాలుగు వందల యాభై రూపాయల్లో మీకు త్రీ పీస్ సెట్ ఇస్తున్నాను. ఎమ్, ఎల్, ఎక్సెల్ సైజ్ అండి. సూపర్గా ఉండే చున్నీస్ అన్ని ఓపెన్ చేసి చూపించాను. వీటికి కూడా సేమ్ చున్నీస్ వస్తాయి మీకు. సేమ్ ప్యాంట్, సేమ్ టాప్ వస్తుంది. తక్కువ ప్రైస్లో మీకు రెగ్యులర్ యూజ్ కావాలి అనుకుంటే మాత్రం మిస్ చేసుకోమాకండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ సైజులో నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇవి వచ్చేసి మనకి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అమ్మిన ఐటమ్ అండి మనకి. ఇవి కూడా కొన్ని సింగిల్స్ ఉన్నాయి, ఒకటే సెట్ సెట్ వచ్చింది. ప్రతిదీ మీకు ఓపెన్ చేసే చూపిస్తానండి. సూపర్గా ఉంటాయి మీకు. ఇది వచ్చేసి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఎవరైనా తీసుకోండి. ఎక్సలెంట్గా ఉంటాయి ప్యాటర్న్స్ మీకు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఎక్సెల్ కానీ డబుల్ ఎక్సెల్ కానీ ఎవరైనా తీసుకోండి. ఈ డిజైన్లో మీకు త్రీ కలర్స్ ఉన్నాయండి. బ్లాక్ ఒకటి ఉంది, మంచి ఆనియన్ షేడ్ ఒకటి ఉంది, మీకు మంచి మెరూన్ అండి. ఇట్లా మీకు త్రీ కలర్స్ కాంబినేషన్లో ఉన్నాయి. ఎక్సెల్ సైజ్, డబుల్ ఎక్సెల్ సైజులు ప్రిఫర్ చేయండి. ఇట్లా మధ్యలో అంతా వర్క్ వస్తుంది మీకు. ప్యాంట్ కూడా చూసారు కదా, కింద మొత్తం బ్లాక్ వర్క్ వస్తుంది మీకు. కేవలం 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 నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజులో తక్కువ ప్రైస్లో వస్తుంది మీకు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. X L size, double X L size, courier charges అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఫోర్ డబల్ నైన్లోనే మీకు ఎక్సెల్ సైజ్, డబుల్ ఎక్సెల్ సైజ్లో సూపర్ కలర్ కాంబినేషన్ అండి. కొత్త కలర్ కాంబినేషన్ వస్తుంది మీకు. వైట్ ప్యాంటింగ్ మ్యాచింగ్తో వస్తుంది. టూ సైడ్ అండి మీకు, టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్తో వస్తుంది. X L size, double X L size వెంటనే ప్రిఫర్ చేసుకోండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల మీకు సూపర్ టూ పీస్ సెట్స్ అండి ఇవి. కొన్ని టూ పీస్ వస్తాయి, కొన్ని త్రీ పీస్ వస్తాయండి. ఫస్ట్ టూ పీస్ అన్ని చూపించేస్తాను మీకు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇవన్నీ మనకి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అమ్మిన పీసెస్ అండి మీకు. ఇవన్నీ కేవలం సింగిల్స్ ఉన్నాయని ఒకటే భాగం క్లియరెన్స్ సేల్లో మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇచ్చేస్తున్నాము. టాప్ విత్ ప్యాంట్తో వస్తుంది మీకు. మంచి టాప్, మంచి ప్యాంట్ వస్తుంది చూడండి. మీకు ప్యాంట్ వస్తుంది సెల్ఫ్ మ్యాచింగ్ అండి. కిందది కాంట్రాస్ట్ అండి, పైది సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుంది మీకు. సూపర్ ఐటమ్ ఉందండి, అసలు ఎక్సలెంట్ ఐటమ్ ఉంది మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో వచ్చేస్తుంది. ఇదిగో చూడండి, మీకు చికెన్ కారీ వర్క్ అండి. ఆరిఫా బ్రాండ్ ఇది మీకు. ఈ సింగిల్ మీకు ఆరిఫా బ్రాండ్లో వస్తుంది. ఇది వచ్చేసి మన ఖరీదే ఉందండి ఆరు వందల యాభై రూపాయలు. ఇదిగో చూడండి, ఆరిఫా బ్రాండ్లో వస్తుంది మీకు. ఇది సూపర్ బ్రాండ్ ఇది. చికెన్ కారీ వర్క్ వస్తుంది. ఇది కూడా మనం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఫుల్ ప్యాంట్ చూసారు అది మీకు ఫుల్ వర్క్ ప్యాంట్ అండి. చూసా ప్యాంట్ చూసుకోండి. మీకు సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మీకు ఇవి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తున్నాము. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. సూపర్ ప్రైస్లో వస్తాయి మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇవన్నీ మీకు ఇవన్నీ మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. చూసుకోండి, మీకు ఏ కలర్, ఏ ప్యాంట్, ఏ మ్యాచింగ్ కావాలన్నా మీకు టూ పీస్ కావాల్సిన టూ పీస్ ఇస్తున్నాను. త్రీ పీస్ కావాలంటే త్రీ పీస్ వస్తాయండి మీకు. ఇవన్నీ మీకు టూ పీస్ ఫస్ట్ చూపించేయండి. మీకు టూ పీస్ సెట్స్ చూపిస్తున్నాను. X L size, double X L size అండి. చూడండి, ఇదంతా నైరా కట్తో వస్తుంది మీకు. సూపర్ నైరా కట్ వస్తుంది మీకు ఇది. ఇందులో మీకు రెడ్ కలర్ కూడా ఉంది కావాలంటే మీకు. ఈ ప్యాంట్ ఇలా వస్తుంది. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మీకు నచ్చింది, మీకు మెచ్చింది తీసుకోండి, మిస్ చేసుకోవద్దు.
ఫోర్ నైన్టీ నైన్లోనే ఇది ఒక సూపర్ వర్క్ అండి. స్మూత్ రియాన్ మీద ఫుల్ వర్క్తో వస్తుంది మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ప్యాంట్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది మీకు. సూపర్ మోడల్ ఉంది. మీకు చెప్పాను కదా, వితౌట్ చున్నీస్ కొన్ని ఉన్నాయండి, అవి మీకు చూపించేస్తాను చూడండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. తక్కువ ప్రైస్లో మీకు ఫుల్లీ మోడల్స్ వస్తాయి మీకు. విత్ నైరా కట్లు వస్తాయి, స్ట్రైట్ కట్స్ వస్తాయి మీకు, డిఫరెంట్ డిఫరెంట్ కట్స్ వస్తాయి మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు X L, double X L size two piece sets వస్తాయండి. ఇగో చూడండి, ప్యాంట్ కూడా వర్క్ వస్తాయి, మంచి హెవీ క్వాలిటీతో వస్తాయండి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి మీకు. సైజ్ కూడా చాలా మంచి బాగా మంచి సైజ్ వచ్చింది మీకు. ఎక్సెల్ సైజ్, డబుల్ ఎక్సెల్ సైజ్లో మీకు ఈ ప్రైస్లో అయితే అస్సలు ఎవ్వరు ఇవ్వరండి మీకు. ఛాలెంజింగ్ ప్రైస్ ఇది. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇంత హెవీ లెంత్లో వస్తుంది చూడండి మీకు. ఇది ఇంత హెవీ లెంత్లో మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేరండి. టాప్ విత్ ప్యాంట్తో వస్తున్నాయి మీకు. కేవలం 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 నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు సూపర్ ప్రైస్లో వస్తుంది మీకు. టాప్ విత్ ప్యాంట్ వస్తుంది నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు. అద్భుతమైన డిజైన్లు అండి, సూపర్ డిజైన్లు వస్తాయి మీకు. మంచి కలర్స్ ఉన్నాయి, అన్ని కొత్త కొత్త కలర్స్ మీకు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చూస్ చేసుకోండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్లో మీకు అద్భుతమైన డిజైన్లు. ఇప్పుడు వచ్చేసి మీకు అన్ని త్రీ పీస్ సెట్స్ అండి. టాప్, ప్యాంటు, చున్నీ. చాలా మంచి హెవీ క్లాత్లో వస్తుంది మీకు. ప్రైస్ చాలా తక్కువ ప్రైస్ అండి, కేవలం ఐదు వందల యాభై. చూసారు కదా మీకు టాప్ ప్యాంట్ వస్తుంది. చున్నీ కూడా ఫుల్ పార్టీ వేర్ చున్నీస్ అండి. చూడండి మీకు ఎంత హెవీ చున్నీస్ వస్తాయి మీకు. చాలా తక్కువ ప్రైస్, కేవలం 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 ఐదు వందల యాభై రూపాయలు అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజులో మీకు వర్క్ వర్క్ చేయించాలంటేనే చాలా అవుతుంది డ్రెస్సెస్కి. మీకు మెటీరియల్ కొనాలన్నా, స్టిచ్ చేయించాలన్నా చాలా హెవీ అవుతుంది మీకు. కానీ మన దగ్గర వచ్చేసి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజ్ కేవలం ఐదు వందల యాభై రూపాయలకి మీకు చాలా చాలా అద్భుతమైన డిజైన్లు, అన్ని పెద్ద సైజెస్ వస్తాయండి మీకు. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజులో చూసుకోండి, చాలా చాలా బాగుంటుంది మీకు. కేవలం కేవలం ఐదు వందల యాభై రూపాయలండి. ప్యాంట్ చూడండి అసలు ఎంత బాగుంది మీకు. సూపర్ షరారా స్టైల్ ప్యాంట్ వస్తుంది మీకు, ఫుల్లీ వర్క్తో వస్తుంది. ఇది టూ పీస్ సెట్ అండి, టాప్ విత్ ప్యాంట్తో వస్తుంది. మిగతా కూడా అన్ని కూడా త్రీ పీస్ సెట్స్ వచ్చినాయి. ప్రైస్ చాలా తక్కువ ప్రైస్ ఉంది మీకు. కేవలం double X L size, X L size మీకు చాలా తక్కువ ప్రైస్ మీకు ఇది. అసలు దీని ప్యాంట్ అయితే ఫుల్ వర్క్తో వస్తుంది మీకు. చున్నీ ఇంకా హెవీ వర్క్ ఉంటుందండి. కేవలం ఐదు వందల యాభై రూపాయలు. ఇప్పుడు మీకు చూపించే అన్ని హెవీ వర్క్లు అండి, మంచి మంచి హెవీ వర్క్లు మీకు ఐదు వందల యాభై రూపాయలకి ఎక్సెల్ సైజ్తో వస్తుంది మీకు. అసలు చూడండి మీకు కలర్ కానీ క్వాలిటీ కానీ చాలా చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. ఫుల్ క్రష్ క్వాలిటీ మీకు. ప్యాంట్ కూడా వర్క్ వస్తుంది మీకు. X L size, double X L size వాళ్ళకి చున్నీ ఫుల్ హెవీ చున్నీ వస్తుంది. ఇవన్నీ చూడండి ఇంత హెవీ చున్నీతో వస్తున్నాయి ఇవన్నీ మీకు కేవలం ఐదు వందల యాభై రూపాయలండి. సూపర్ ప్రైస్లో ఉన్నాయి మీకు, ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. X L size, double X L size.